Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చూడండి. ఈరోజు వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. నేను తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్న నాజూకు మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ డేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే ఈరోజు తిరుపతి మార్కెట్.